హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. అమ్మా, ఈరోజు tenth class results వస్తున్నాయమ్మా. అవునా అమ్మా, మరి చూస్తావా? చూస్తానమ్మా రిజల్ట్. అమ్మా, యావరేజ్గా పాస్ అయ్యానమ్మా నేను, అన్ని సబ్జెక్టులు పాస్ అయ్యాను, పర్వాలేదు, సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ వచ్చాయి, చాలా హ్యాపీగా ఉందమ్మా. అవునా అమ్మా, ఇది ఈరోజు మనం సెలబ్రేట్ చేసుకుందాం అమ్మా, ఓకేనా? ఓకే. హాయ్ అమ్మా, ఈరోజు టెన్త్ రిజల్ట్స్ వచ్చాయి, చూస్తాను. చూడమ్మా. అమ్మా, ఫైవ్ ఫిఫ్టీ మార్క్స్ వచ్చాయమ్మా నాకు. అమ్మా, నువ్వు ఫైవ్ సిక్స్టీ మార్క్స్ వస్తాయన్నావు, మరి పర్వాలేదా? ఓన్లే అమ్మా, మనం రాసిన దానికే మార్కులు వస్తాయి, మనం ఊహించిన దానికి మార్క్స్ రావు కదా. ఈ రాలేని పది ఇరవై మార్కుల కోసం నేను ఆలోచించి మిమ్మల్ని బాధ పెట్టి నేను బాధపడాలా? వచ్చిన ఐదు వందల యాభై మార్కుల కోసం ఆలోచించి నేను చాలా హ్యాపీగా ఉంటానమ్మా. ఈరోజు మనం అందరం కూడా డాడీ నువ్వు నేను వెళ్ళి సెలబ్రేట్ చేసుకుందాం, ఓకేనా అమ్మా? అలాగే అమ్మా, గుడ్ పాజిటివ్ యాటిట్యూడ్తో ఉన్న నా కూతురికి ధన్యవాదాలు, thank you. Hi అమ్మా, ఈరోజు టెన్త్ రిజల్ట్ వస్తుంది తెలుసా నానా? ఈరోజు టెన్త్ రిజల్ట్ వస్తుంది. అవునా బాబు, చూడు నీ రిజల్ట్ ఎలా ఉందో. నానా, అన్నీ మినిమం మార్క్స్తో పాస్ అయ్యాను నాన్న నేను. అవునా బాబు, పాస్ అయ్యాయి కదా, చాలు, అదే మాకు చాలు, పాస్ అయిపోతే చాలు. ఇంకా ముందు ముందు బోల్డ్ భవిష్యత్తు ఉంది, ఇంకా బాగా చదవచ్చు, ఓకేనా? ఈరోజు మనం చక్కగా హోటల్కి వెళ్ళి సెలబ్రేట్ చేసుకుందాం, ఓకేనా? Thank you. బాబు, ఈరోజు టెన్త్ రిజల్ట్ వస్తుందట, ఒకసారి చూసావా? చూస్తున్నాను నాన్న. అమ్మా నాన్న, ఒకటి రెండు సబ్జెక్టులు ఫెయిల్ అయ్యాను నాన్న. ఏంటా సబ్జెక్టులు? మ్యాథ్స్ను ఫిజిక్స్ నాన్న. అందుకే చెప్పారు కదా కొంచెం చదువుంటే బాగుండేది కదా. మీరు చెప్పింది కరెక్టే నాన్న. ఈసారి సప్లిమెంటరీ ఉంది కాబట్టి కష్టపడి చదువుతాను నాన్న, ఎలాగైనా సరే పాస్ అవుతాను నాన్న. సరే బాబు, నీలో మార్పు వచ్చింది, మాకు అదే చాలు. జీవితం ఇక్కడితో అయిపోలేదు, హ్యాపీగా ఉండు, పాజిటివ్గా ఉండు, బాగా చదువు, ఓకేనా? సరేనా? ఓకే. చూసారుగా పిల్లలు తల్లిదండ్రులు, ఈరోజు మంగళవారం నాడు, బుధవారం నాడు రాబోయే ఇరవై మూడో తేదీన రాబోయే పదో తరగతి ఫలితాల్లో పిల్లలు తల్లిదండ్రులు కూడా ఈ వీడియోలో ఎలాగైతే పిల్లలు తల్లిదండ్రులు పాజిటివ్గా ఉండి జీవితం ఈ రోజుతో అయిపోవట్లేదు, ముందు ముందు చాలా ఉంది కాబట్టి వచ్చిన మార్క్స్తో సంతోషపడి హ్యాపీగా ఆ రోజంతా కూడా హ్యాపీ మూమెంట్స్తో కుటుంబం అంతా గడపాలని కోరుకుంటూ ఒకటి రెండు సబ్జెక్టులో ఫెయిల్ అయిన వారు కూడా ఎక్కడా బాధపడకుండా మనకు సప్లిమెంటరీ ఉంది. ఇంకా ముందు ముందు ఒక స్టెప్ దిగితే ఇంకా పైకి వెళ్ళడానికి ముందుకు అవకాశం ఉంది. కాబట్టి అందరూ పాజిటివ్గా ఉండండి, హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ ABS Tuitions అలాగే గౌరీ సేవా సంఘ తరఫున మీకు ఆల్ the best చెబుతూ పదో తరగతి రిజల్ట్ కోసం అందరూ ఎదురు ఎదురు చూడాలని కోరుకుంటూ, ఎవరైనా సరే ఒకటి రెండు సబ్జెక్టులు ఉండిపోతే వాళ్ళకి ABS Tuitions వాళ్ళు చక్కగా ఫ్రీ కోచింగ్ ఇస్తున్నారు. మార్నింగ్ ఆరు నుంచి ఏడున్నర వరకు, సాయంత్రం ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు చక్కగా వస్తే మీకు మంచి మార్కులతో పాస్ చేయని చెప్పేసి నాది అని మీకు తెలియజేస్తూ, once again good luck and all the best and be positive. Bye children, bye parents, thank you.